మార్చి ఎనిమిదిన జరిగే ప్రపంచ మహిళా దినోత్సవం విజయవంతం చేయాలని, మహిళల హక్కుల కోసం మహిళలు సంఘటితం కావాలని బీసీ మహిళా సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మాదం పద్మజాదేవి పిలుపునిచ్చారు. హన్మకొండ బాలసముద్రంలోని ప్రెస్ క్లబ్లో బీసీ మహిళా సంఘం వరంగల్ జిల్లా అధ్యక్షురాలు మాడిశెట్టి అరుంధతి అధ్యక్షతన ప్రెస్ మీట్ జరిగింది. ఈ కార్యక్రమంలో బీసీ మహిళా సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మాదం పద్మజాదేవి మాట్లాడుతూ, ఈ నెల ఎనిమిదవ తేదీ రోజున ప్రపంచ మహిళా దినోత్సవ వేడుకలు Hanamkonda Vaddapalli road Kanakadurga colony Vaishnavi banquet హాల్లో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా వివిధ రంగాల్లో సేవలు అందించిన ఉత్తమ మహిళలను మెమెంటో శాల్వాతో ఘనంగా సత్కరించనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వరంగల్ పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి కడియం కావ్య గారు, వరంగల్ గ్రేటర్ మేయర్ శ్రీమతి గుండు సుధారాణి గారు, విశిష్ట అతిథులుగా బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస గారు, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బైరి రవికృష్ణ, బీసీ మహిళా సంఘం రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి మణి మంజారి, బీసీ సంక్షేమ సంఘం వరంగల్ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు వడ్లకొండ వేణుగోపాల్ గౌడ్ హాజరు కానున్నారని తెలిపారు.
మహిళలని సుమారుగా నూట యాభై మంది మహిళలకు పైగా మేము ఆ రోజు సన్మానం చేయడం జరుగుతుంది. ఈ సన్మాన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన వరంగల్ గ్రేటర్ మేయర్ గారైన గుడ్డు సుధారాణి గారు మరియు మన పార్లమెంట్ మెంబర్ అయిన మనకి కడియం కావ్య గారు ముఖ్య అతిథులుగా వస్తూ, ఇంకా అనేక ముఖ్య అతిథులు మన జాతీయ అధ్యక్షుడైన జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు మరియు రాష్ట్ర అధ్యక్షురాలైన మహిళా అధ్యక్షురాలైన మణిమంజరి గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి మనకి సహకరించిన మన మా జిల్లా అధ్యక్షురాలైన మాడిశెట్టి అరుంధతి గారు, మరి అలాగే వడ్లకొండ వేణుగోపాల్ గౌడ్ గారు, మా శోభారాణి అక్క మరియు మా జిల్లా అధ్యక్షుడైన బైరి రవికృష్ణ గారు, వీరి సహాయ సహకారాలతో మేము ఈ కార్యక్రమాన్ని మహా గొప్పగా మేము సుబేదారి వడ్డేపల్లి రోడ్లో ఉన్న వైష్ణవి బ్యాంకెట్ హాల్లో చేయదలుచుకున్నాము. ఈ కార్యక్రమానికి అనేక రంగాలలో ఉన్న మహిళలను మేము ఆహ్వానిస్తున్నాం కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఈ కార్యక్రమాన్ని గొప్పగా దిగ్విజయం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.